1930లోనే వరంగల్లో ఎయిర్పోర్ట్ ఉండేది. అంటే 1930 అంటే దాదాపుగా 100 సంవత్సరాల క్రితం ఈ వరంగల్ ఎయిర్పోర్ట్ ఉండేది అనమాట. ఇది మామునూరు విమానాశ్రయం అనమాట. ఇది మామునూరు విమానాశ్రయం అనమాట. ఇది మామునూరు విమానాశ్రయం 1930లో నిజాం హయాంలో ఏర్పాటు కాగా వివిధ కారణాలతోటి 1980లో మూతపడింది. ఇది 1930లో నిజాం హయాంలో ఏర్పడింది మామునూరు విమానాశ్రయం. 1980లో మూతపడింది. ఈ ఎయిర్పోర్ట్ కోసం నిజాం కాలంలోనే 1875 ఎకరాల భూమిని కేటాయించారు. అంతా 1875 ఎకరాల భూమి అనమాట 1930లోనే దీనికి ఉండేది. ఇందులో ఈ భూమిలోంచి నవోదయ విద్యాలయానికి 23 ఎకరాలు, పోలీస్ శిక్షణ కేంద్రానికి 59 ఎకరాలు, ఏసీపీ కార్యాలయానికి 10 ఎకరాలు, వరంగల్ సెంట్రల్ జైలుకి 101 ఎకరం, ఫోర్త్ బెటాలియన్కు 241 ఎకరాలు, మరో 675 ఎకరాల భూమిని వెటర్నరీ యూనివర్సిటీకి కేటాయించారన్నమాట. అంటే 1875 ఎకరాల భూమి ఉంటే దీనిలోని నవోదయ విశ్వవిద్యాలయానికి 23 ఎకరాలు, పోలీస్ శిక్షణ కేంద్రానికి 59 ఎకరాలు, ఏసీపీ కార్యాలయానికి 10 ఎకరాలు, వరంగల్ సెంట్రల్ జైలుకి 101 ఎకరాలు, ఫోర్త్ బెటాలియన్కి 241 ఎకరాలు, మరో 675 ఎకరాలు ఇతర వెటర్నరీ యూనివర్సిటీకి ఇచ్చారన్నమాట. ప్రస్తుతం ఈ 1875 ఎకరాలకి 696 ఎకరాలే మిగిలింది. అంటే 696.14 ఎకరాల భూమి ఉంది ప్రస్తుతం. అయితే ఎయిర్పోర్ట్ ఏర్పాటుకు అదనంగా 253 ఎకరాల భూమి కావాలని అంటే ప్రభుత్వం కూడాను భూసేకరణ చేసి ఇవ్వాలని అనుకుంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ విమానాశ్రయం అందుబాటులో వస్తే ఈ ప్రాంతాల కనెక్టివిటీ పెరగడంతో పాటు పెద్ద పరిశ్రమలు కూడా జరుగుతాయి అన్నమాట. ఇది వస్తే తెలంగాణకి ఏదో గేమ్ చేంజర్ కాగలదు అనమాట. ఈ వరంగల్ విమానాశ్రయం రాష్ట్ర అభివృద్ధికి కూడా కీలకంగా మారచ్చు అనమాట. అలాగే దీనికి మోదీ గారు కృషి చేశారని, కాంగ్రెస్ ఏర్పడిన తర్వాత సీఎం చొరవతో ఇది ఏర్పడిందని చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఎలాగుందంటే ఒకసారి చూద్దాం. ఇప్పుడు అంటే శంషాబాద్ విమానాశ్రయానికి 150 కిలోమీటర్ల ప్రకారం అంటే 150 కిలోమీటర్ల దూరంలోనే 25 సంవత్సరాల పాటు దేశీయంగా ఇంకో విమానాశ్రయం నిర్మించకూడదని గతంలోని క్లాజ్ 5.2 ఉండేదన్నమాట. దీన్ని సవరించారన్నమాట. ఈ ఒప్పందాన్ని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు చర్చలు జరిపి ఇప్పుడు దీనికి క్లియరెన్స్ తెచ్చారన్నమాట. ఈ 150 కిలోమీటర్లని నిబంధనని తప్పించారన్నమాట ఒక విధంగా చెప్పాలంటే.
ఇప్పుడు ఈ A320 విమానాలు తిరిగేలా కూడా ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. ఈ మామునూరులోని A320 అంటే ఎయిర్ బస్సు 320 లాంటి పెద్ద విమానాలు తిరిగేలా విమానాశ్రయం నిర్మిస్తారన్నమాట ఇక్కడ. ఇందుకు సంబంధించిన డిజైన్లు, వివిధ సాంకేతిక అంశాల విషయానికి ఇప్పటికే కొలిక్కొచ్చింది. A320 స్థాయి విమానాలు అంటే ఒక్కో దానికి కనీసం 180 మంది ప్రయాణికులు ప్రయాణించే అవకాశం అనమాట. అంటే 180 మంది ప్రయాణికులు ఈ విమానంలో ప్రయాణించారు. అదే సమయంలో వివిధ కంపెనీలకు సంబంధించిన దేశ విదేశాల నుంచి వచ్చే సామగ్రి, ముడి పదార్థం తీసుకొచ్చే పెద్ద పెద్ద కార్గో విమానాలు కూడా ఇక్కడ తిరిగేందుకు వీలుగా రన్వేని కూడా ఏర్పాటు చేస్తారు. పెద్ద విమానాలు తిరిగేందుకు వీలుగా 2800 మీటర్లు అంటే దాదాపుగా 2 కిలోమీటర్లు అంటే 3 కిలోమీటర్ల పొడవైన రన్వేని ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. 75 మీటర్ల వెడల్పుతోటి రన్వే నిర్మించాలనుకుంటున్నారు. అంటే 3 కిలోమీటర్ల పొడవు, 75 మీటర్ల వెడల్పుతో రన్వే నిర్మించాలనుకుంటున్నారు. ఇది మామునూరు ఎయిర్పోర్ట్ భవిష్యత్తులో అంతర్జాతీయంగా కూడా అవకాశం ఉందన్నమాట. ప్రస్తుతం ఎయిర్పోర్ట్కి కేటాయించిన భూసేకరణ చేసి భూములు విస్తీర్ణం 949 ఎకరాలు. ఇది ఎప్పుడంటే కనీసం 1000 ఎకరాలను ఉండాలి అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు అన్ని కనీసం అంతర్జాతీయ విమానాశ్రయంగా ఓ 1000 ఎకరాలను ఉండాలి. ఆ విధంగా దీన్ని కూడా అంతర్జాతీయ విమానాశ్రయం దగ్గరగా డెవలప్ చేయాలనుకుంటున్నారు. అలాగే ఈ దశాబ్దాలుగా నిరీక్షిస్తున్నారు అన్నమాట. ఇది ఇప్పుడు ఇది వచ్చింది. ఇప్పుడు ఈ తెలంగాణ ముఖ్యమంత్రి హయాంలో కూడాను మడికొండ అనే IT hub ఏర్పాటు చేసిందన్నమాట ఇక్కడ. ఇప్పుడు అంతర్జాతీయ విమానం వస్తే IT రంగం కూడా బాగా అభివృద్ధి చెందొచ్చు. అలాగే భూపాలపల్లి, రామగుండం, కొత్తగూడెంలో బొగ్గు పుష్కలంగా ఉంది కాబట్టి ఆ ప్రాంతానికి సంబంధించిన పరిశ్రమ కూడా ఇక్కడ ఏర్పాటు చేయొచ్చు. అలాగే ప్రస్తుతం బోగత జలపాతం అని పర్యాటక ప్రదేశాలు కూడా ఉన్నాయి కదా వరంగల్ జిల్లాలోని. బోగత జలపాతం, పాకాల, రామప్ప, లక్కవరం లాంటి సరస్సులు, దట్టమైన అడవులు అంతర్జాతీయ పర్యాటకులను కూడా మనం ఆకర్షించవచ్చు అనమాట. యునెస్కో వారసత్వ సంపదగా గుర్తింపున్న రామప్ప దేవాలయం, 1000 స్తంభాల ఆలయాలు కూడాను ఇక్కడ ఉన్నాయి. ఆధ్యాత్మికంగా, పర్యాటకంగా ఇవి ఉన్నాయి కాబట్టి మనం ఈ విమానాశ్రయం డెవలప్ అయితే ఇంకా అభివృద్ధి చేయొచ్చు అనమాట. అలాగే టెక్స్టైల్ రంగం అభివృద్ధి చెంది కూడా ఈ ఏరియాలో బాగానే ఉంది. ప్రత్తి కూడా అధికంగా ఈ ఏరియాలో పండుతుంది కాబట్టి టెక్స్టైల్, అలాగే మన చేనేత నేతల కళారూపాలు కూడా ఎగుమతి చేసే అవకాశం ఉంటుంది. మిర్చి, మొక్కజొన్న వంటి పంటలు కూడా కొదవలేదు ఈ ప్రాంతంలో. దానివల్ల ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఏర్పాటు చేసి మన రైతులను నేరుగా అంతర్జాతీయ మార్కెట్లకి మనం అనుసంధానం చేయొచ్చు అనమాట. ఈ విధంగా వరంగల్ జిల్లాని మనం నిర్లక్ష్యానికి గురైంది. అలాంటి వరంగల్ జిల్లాను కూడా అభివృద్ధి బాగా చేయొచ్చు అనమాట. ఈ విధంగా మామునూరు విమానాశ్రయం ఇది 1930 అంటే 100 సంవత్సరాల చరిత్ర గల విమానాశ్రయాన్ని మనం గతంలోనే 1900 ఎకరాలు ఉండేది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.